ఆ అయ్యగారు నిన్నేం చేస్తున్నాడంటే, నువ్వు ఆల్రెడీ ఒక చెరువులో నుండి ఒక బుట్టలోనికి వచ్చావు. ఎక్కడి నుండి అంట? చెరువులో నుండి ఎందులోకి వచ్చావు? బుట్టలోకి వచ్చావు. చెరువులో నుండి బుట్టలోకి వచ్చి నిన్ను బుట్టలో నుండి నిన్ను ఏం ఏం చేస్తున్నాడు? లాగుతూ ఉన్నాడు. చెరువులో నుండి బుట్టలోకి వచ్చిన చేపవైన నిన్ను బుట్టలో పడిన చేపను ఏం చేస్తున్నాడ? లాగేస్తున్నాడు. శ్రమ అంతా ఎవరిది? చెరువులో కష్టపడిన వానిది, చెరువులో గాలం వేసిన వానిది, చెరువులో చెమట వచ్చిన వానిది. ఏమండి, ఆ ఆహారం లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేశాడంటే అలాగే నిలువు కాళ్ళ మీద నిలబడి ఏం చేశాడంట, ఆ కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పి ఏదో గాలం వేసి చేపలు పట్టి చేపలన్నీ కూడా బుట్టలో వేసుకుంటే, ఇప్పుడు ఈ అయ్యగారు, కొత్త అయ్యగారు వచ్చి ఏం చేస్తున్నాడంట? బుట్టలో వేస్తున్నాడు. ఆ బుట్టలో పడిపోయే చేప ఒకవే చేపకు ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఆ బుట్టలో పడిపోతున్న చేపకు ఒకవేళ నువ్వు ఉన్నావేమో, ఎవరు బుట్టలో పడిపోయావు? నీ కూతురు ఎవడో బుట్టలో పడిపోతే నీకు ఎంత బాధ వేసుకొచ్చేస్తే, నీ కొడుకు ఎవడో బుట్టలో పడిపోతే నీకు ఎంత బాధ వేసుకొచ్చేస్తే, మరి నీవు వేరే సేవకుని యొక్క ఆధీనంలోనికి వెళ్ళిపోతే నీ ఆ సేవకునికి ఎంత బాధ ఉంటుందండి? ఉండదు, ఉండదా? అంటే నీ విషయంలో ఒకటి, ప్రక్కవారి విషయంలో ఒకటా? ఒక్కసారి ఆలోచన చేయి, గమనించు, ఒక్కసారి పరీక్ష చేసుకో. నీవు నీ సేవకుని పట్ల కనుపరిచే వైఖరి ఏమై ఉన్నది? ఏమై ఉన్నది? ఆలోచించు, మంచి తీర్మానం చేసుకో. దేవా, నేను కలిగిన తీర్మానమంతా సరి అనేది కాదు, దయతో నన్ను క్షమించు. నేను మనుషులే లక్ష్య పెడుతున్నాను, నేను పై రూపాన్ని చేస్తున్నాను, నేను డాంబికమైన వాటిని చూస్తున్నాను, నేను నీ సత్యమైన నీ గ్రంథాన్ని నమ్మలేకుండా నేను అసత్యాలను ఏం చేస్తున్నానంట నమ్ముతూ ఉన్నాను. దయతో నన్ను క్షమించు, దయతో నన్ను మన్నించు. నీ కొరకైన వాడినిగా, నీ పని చేస్తున్న వారిని గుర్తిస్తూ, నా కోసం పాటుపడుతున్న వారిని నేను గుర్తిస్తూ, నేను వారి నిమిత్తము నేను జీవించే కృపను నాకు దయచేయండి ప్రభు అని చెప్పి మంచి తీర్మానం చేసుకుని నీ శరీర రక్తాల పాలు పొందడానికి ఇష్టం చూపించు. అందరూ.